ఏ రోగం లేకుండా వందేళ్లు బతకాలా? ఈ గింజలు చేసే అద్భుతాలు తెలుసుకోండి. కొర్రలు ఒక సంపూర్ణ ఆహారం. ఇది ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ఎముకల ఆరోగ్యం, మధుమేహ నియంత్రణ, రక్తహీనత నివారణ, బరువు తగ్గడం వంటి అనేక లాభాలు ఉన్నాయి. పిల్లలు, మహిళలు, వృద్ధులు, మధుమేహ వ్యాధిగ్రస్తులు, బరువు తగ్గాలనుకునేవారు, అథ్లెట్లు వంటి వారందరికీ కొర్రలు అద్భుతమైన ఆహార ఎంపిక. సమతుల్య ఆహారంలో భాగంగా కొర్రలను చేర్చుకోవడం వల్ల ఆరోగ్యకరమైన జీవన శైలిని పొందవచ్చని నిపుణులు చెప్తున్నారు. Calcium, iron, fibre, protein, vitamin B complex వంటి పోషకాలతో నిండి ఉంటాయి. ఇవి శరీరానికి అవసరమైన శక్తిని అందిస్తాయి. ఎముకలు, రక్తం, జీర్ణ వ్యవస్థ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. కొర్రలలో అధిక మొత్తంలో కాల్షియం ఉంటుంది. ఇది ఎముకలు మరియు దంతాల బలాన్ని పెంచుతుంది. ఆస్టియోపోరోసిస్ వంటి ఎముకల సమస్యలను నివారించడంలో సహాయపడుతుంది. కొర్రలు తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగి ఉంటాయి. అంటే ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను నెమ్మదిగా పెంచుతాయి. ఇది మధుమేహ వ్యాధిగ్రస్తులకు చాలా ఉపయోగకరం. కొర్రలలో ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది మలబద్ధకం, గ్యాస్, కడుపు ఉబ్బరం వంటి సమస్యలను తగ్గిస్తుంది. కొర్రలలో ఐరన్ సమృద్ధిగా ఉంటుంది. ఇది రక్తహీనత నివారణకు సహాయపడుతుంది. ఇది రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతుంది. కొర్రలు తక్కువ క్యాలరీలు కలిగి ఎక్కువసేపు కడుపు నిండిన భావన కలిగిస్తాయి. ఇది అతిగా తినడాన్ని నివారిస్తుంది మరియు బరువు తగ్గడానికి సహాయపడుతుంది. కొర్రలలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు అమినో ఆమ్లాలు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇవి వృద్ధాప్య లక్షణాలను తగ్గించి చర్మం ప్రకాశవంతంగా కనిపించేలా చేస్తాయి. కొర్రలు దాదాపు అందరికీ అనుకూలమైన ఆహారం, కానీ కొన్ని వర్గాల వారికి ఇవి ప్రత్యేకంగా ఉపయోగపడతాయి. కొర్రలలో కాల్షియం మరియు ఐరన్ పిల్లల ఎముకలు, రక్తం మరియు మొత్తం శరీర వృద్ధికి అవసరం. ఇవి పిల్లల శక్తిని అందించే ఆరోగ్యకరమైన ఆహారం. మహిళలు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు కొర్రలను తినడం వల్ల ఎక్కువ ప్రయోజనం పొందుతారు. ఇవి రక్తహీనతకు నివారిస్తాయి మరియు శిశువు ఆరోగ్యానికి తోడ్పడతాయి. అలాగే ఋతుస్రావ సమయంలో రక్త నష్టాన్ని భర్తీ చేయడానికి కొర్రలు సహాయపడతాయి. తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ కారణంగా కొర్రలు మధుమేహ వ్యాధిగ్రస్తులకు అనువైన ఆహారం. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో ఉంచుతాయి. వృద్ధాప్యంలో ఎముకల బలహీనత, కీళ్ల నొప్పులు సాధారణం. కొర్రలలోని కాల్షియం మరియు ఇతర పోషకాలు ఎముకల ఆరోగ్యాన్ని కాపాడతాయి. కొర్రలు తక్కువ క్యాలరీలను కలిగి ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల బరువు తగ్గడానికి ప్రయత్నిస్తున్న వారికి ఇవి గొప్ప అవకాశం. కొర్రలు శక్తిని అందించే కార్బోహైడ్రేట్లు మరియు ప్రోటీన్లను కలిగి ఉంటాయి. ఇవి అథ్లెట్లు లేదా రోజూ శారీరక శ్రమ చేసేవారికి శక్తిని అందిస్తాయి.